ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థనలో నాటినది పెల్లగించుట సాధ్యము, ప్రార్థనలో పోరాడినది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో నాటినది పెల్లగించుట సాధ్యము, ప్రార్థనలో పోరాడినది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యము, ప్రార్థనలో ఆడినది పతనమవుట అసాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయమందు మరొకసారి మీ అందరితో కూడా దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ యేసు సుగంధ సువార్తమానాలు వినడానికి ఇష్టపడి ఆసక్తితో ఎదురు చూస్తున్న మీ అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసి దేవుని వాక్యంలోనికి మనం వెళదాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధులైన మా ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరొకసారి ఈ సమయమందు మీ వాక్యాన్ని మేము వినడానికి మా అందరికి ఇచ్చిన అవకాశం బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ వాక్యమే బ్రతికించేది, అదే బాధల్లో నెమ్మదిని మాకు కలుగు చేసేది. మీ వాక్యం మా పాదములకు దీపం, మా త్రోవకు వెలుగై ఉన్నది. ప్రభా, మాతో సూటిగాను తేటగాను మాట్లాడండి. ప్రభా, మీ వాక్యం వినడం ద్వారా ఎన్ని రకాల ప్రయోజనాలు కలుగుతాయో ఆ వాక్యాన్ని ఈ దినమందు మేము ధ్యానం చేయబోతుండగా ప్రభా, మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి మమ్మలను ప్రోత్సాహపరచమని, వాక్యం వినడానికి విచ్చేసిన బిడ్డలందరిని ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. చాలా సంతోషం అండి. పోయిన ఎపిసోడ్లో పోయిన వారం నేను చెప్పిన వాక్యం దేవుని వాక్యాన్ని ఎలా వినాలో చెప్పాను. దేవుని వాక్యాన్ని సమీపించి వినాలని, రెండవది శ్రద్ధగా వినాలని, మూడవది వినే మనసు కలిగి వినాలని చెప్పాను. ఈ రోజున దేవుని వాక్యాన్ని మనం అలా వినడం ద్వారా మన జీవితంలో మనం ఎలాంటి ప్రయోజనాలు పొందుకోగలుగుతాం, ఏ విధంగా దేవుడు వాక్యం వింటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, ఈ వినడం ద్వారా ఎన్ని లాభాలు ఉన్నాయో మనం ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
అపోస్తలుడైన పౌలు భక్తుడు రోమా సంఘానికి రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో మనం గమనిస్తే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, ఆ వినేది ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి అని ఆయన రాస్తూ తెలియజేస్తూ ఉన్నాడు. వినడం వల్ల ఏం కలుగుతుందంటే విశ్వాసం కలుగుద్ది. క్రైస్తవ జీవితానికి మూలం చాలా ప్రాముఖ్యమైనది. ప్రతి క్రైస్తవునికి దేవుని బిడ్డకు కావాల్సింది ఏమిటంటే విశ్వాసం కావాలండి. మనమందరూ కూడా విశ్వాసులమని పిలువబడుతున్నాం. విశ్వాసులమని పిలువబడుతున్నటువంటి మనందరిలో విశ్వాసం ఉందా లేదా? కొంతమందికి యేసుప్రభు కాలంలో కూడా అనేక మంది ఆయన వెంబడించిన శిష్యులకు కూడా విశ్వాసం లేకుండా వెంబడించారంట వాళ్ళు. యేసుప్రభు అనేక సందర్భాలు అన్నారు, మీ విశ్వాసం ఎక్కడా అన్నాడు. ఈ రోజున ఒక వ్యక్తిలో దేవుని మీద విశ్వాసం కలగాలంటే, ఒక వ్యక్తికి దేవుని మీద అపరిమితమైనటువంటి నమ్మకం పుట్టాలంటే ఆ దేవుని గురించి వినాలి, ఆ దేవుని గురించి తెలుసుకోవాలి. వినకుండా మనకు దేవుని మీద నమ్మకం కలగదు. దేవుని గురించి వినకుండా మనకు విశ్వాసం పుట్టదు. అందుకని వినుట వలన మాత్రమే విశ్వాసం కలుగుతాయి. వేరే వాళ్ళు ఎవరండి విశ్వాసాన్ని, వేరే వాళ్ళు విశ్వాసాన్ని ఎవరు, లేదా అంగట్లో దొరకదు ఈ విశ్వాసం అనేటువంటిది కొనుక్కోవడానికి. ఈ విశ్వాసం ఎలా కలుగుతుందంటే ఒకటి వినుట ద్వారా కలుగుద్ది. అది ఏం వినాలంటే దేవుని వాక్యాన్ని వినాలి. దేవుని వాక్యాన్ని నువ్వు ఎంత వింటే అంత నీలో ఉన్న విశ్వాసము బలపడుద్ది, దేవుని మీద నీలో నమ్మకము పెరుగుద్ది. వినాలి ఎక్కువ. వినటము విషయంలో మనం నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం దేవుని మీద నమ్మకం కలగదు, మనకి విశ్వాసము రాదు. అందుకని ఈ రోజు నుండి దేవుని వాక్యాన్ని ఎక్కువగా వినండి. ఎక్కడ వినపడుతుంటే అక్కడికి వెళ్ళి వినండి. బైబిల్ వాక్యాన్ని బాగా చదవండి. మీ విశ్వాసం ఇంకా దేవుడు ఇలా చేస్తాడా, దేవుడు ఇలా ఆశీర్వదిస్తాడా, దేవుడు ఇలా కూడా స్వస్థపరుస్తాడా, వింటేనే కదండి ఏదైనా తెలిసేది. వినకుండా ఏమీ తెలీదు. దేవుని మీద నమ్మకం మనకు పెరిగి స్థిరమైన విశ్వాసిగా మనం దేవునిలో నడవాలంటే తప్పనిసరిగా దేవుని వాక్యాన్ని ఎక్కువ వినాలి. వినటం వల్ల ఏం కలుగుద్ది అంటే విశ్వాసం కలుగుద్ది. ఈ హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం ఆరో వచనం అంటాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. సో దేవునికి మనం ఇష్టలుగా ఉండేటట్లు చేసేది ఏమిటంటే మనం తీసుకెళ్లే అర్పణలు కాదు, మనం అర్పించే కానుకలు దేవునికి మనల్ని ఇష్టలుగా చేయదండి. మనం విశ్వాసమును బట్టి దేవుని దగ్గరికి వెళ్తే ఆ విశ్వాసమే మనల్ని దేవునికి మనల్ని ఇష్టలుగా చేస్తుంది. అందుకని నువ్వు దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు విశ్వాసంతో రావాలి.
ఇక్కడ అంటాడు కదా, ఎలాగా ఎలాంటి విశ్వాసం అంటే దేవుడు ఉన్నాడనియు ఆయన యొద్దకు వచ్చే వారికి ప్రతిఫలం దయచేస్తాడని నమ్మవలెను కదా అంటాడు. సో దేవుని దగ్గరకు మనం రావాలంటే తప్పనిసరిగా విశ్వాసంతోనే రావాలండి, నమ్మకంతో రావాలి. దేవుడు ఉన్నాడనే నమ్మకం మనలో ఉండాలి. తర్వాత దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడు ఏదైనా ఇస్తాడు, ఏదైనా చేస్తాడు అనే విశ్వాసంతో మనం వస్తేనే దేవుడు ఇష్టపడతాడు మనల్ని, మనం అడిగినవి ఇస్తాడు, మన యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. విశ్వాసం లేకుండా మనం దేవుడి దగ్గరికి వచ్చి ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎంత భక్తి చేసినా దానివల్ల మనం దేవుడి దగ్గర నుండి ఏమీ పొందుకోలేం. అందుకని మనలో కావాల్సింది విశ్వాసం. వినాలి. మన రోగాలు బాగుపడాలన్నా విశ్వాసం ఉండాలండి. ఇప్పుడు చూద్దాం మనం దేవుని వాక్యంలో ఇక్కడ మత్తయి సువార్తలో ఒక స్త్రీ కనపడతా ఉంది. ఈమె పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావ రోగంతో బాధపడతా ఉంది. మనందరికీ తెలుసు, చాలా కాలం నుండి ఈమె గురించి మనం వాక్యం ద్వారా వింటున్నాం. ఈవిడ పన్నెండు సంవత్సరాల నుండి ఈ విధంగా కష్టపడతా ఉంది, వేదన చెందుతూ ఉంది. అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది. ఎవరు ఎక్కడికి వెళ్ళమంటే చెప్తే అక్కడికి వెళ్ళింది. ఆమె దగ్గర డబ్బు ఉంది, ధనం అయ్యేదాకా హాస్పిటల్ చుట్టూ తిరిగింది, వైద్యుల చుట్టూ తిరిగింది. ఏ హాస్పిటల్ పేరు చెప్తే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళింది. ఏ మందు వాడమని ఎవరే సలహా ఇస్తే ఆ సలహాలన్నీ పాటించింది. యేసు ప్రభు గురించి చెప్పడం మాత్రం లేట్ అయిపోయింది ఈవిడికి. ఎన్ని సంవత్సరాల నుండి ఆవిడ బాధపడుతూ ఉంటే అందరినీ సంప్రదించింది, కానీ యేసుని మాత్రం ఫైనల్గా వచ్చి సంప్రదించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆఖరి క్షణంలోనైనా ప్రభు దగ్గరికి వచ్చింది. ఆమె ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి? జబ్బు ఉంది, జబ్బుతో పాటు డబ్బు కూడా ఉంది. సో ఈ డబ్బు అయిపోయింది, జబ్బు అలాగే మిగిలింది. అరే డబ్బులు ఉన్నప్పుడైతే ధైర్యంగా ఉండేది, పర్వాలేదు డబ్బు ఉంది కాబట్టి ఎక్కడో ఏదో ఒక హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఏదో ఒక ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, బాగుపడవచ్చు అనేటువంటి ధైర్యం ఉంది. ఇప్పుడు డబ్బు మొత్తం అయిపోయింది. ఎవరు చూపిస్తారు, ఎవరు ఆదరిస్తారు, ఎవరు హాస్పిటల్ తీసుకెళ్తారు, ఎవరు ట్రీట్మెంట్ ఇప్పిస్తారు, ఎవరు ధనాన్ని ఇస్తారు? మరింత సంకటపడింది. అయితే ఫైనల్గా ఒకటి ఇక్కడ వాక్యంలో రాయబడింది, ఆమె యేసుని గురించి విందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పటి వరకు హాస్పిటల్ గురించి, డాక్టర్ల గురించి, మెడిసిన్ గురించి, మాంత్రికుల గురించి, ఆంచెల గురించి ఏదేదో వింది, విన్న ప్రకారం అన్నీ చేసింది. ఆఖరికి యేసు గురించి వింది. ఏమని విందో తెలుసా? ఆయన ఎలాంటి రోగులనైనా స్వస్థపరుస్తాడని వింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితంలో స్వస్థత కలగాలంటే అసలు యేసు ప్రభు ఎలాంటి రోగులను స్వస్థపరుస్తాడో, ఆయనలో ఉన్న ప్రభావం ఎలాంటిదో, ఆయనలో ఉన్న ప్రేమ ఎంత గొప్పదో అన్నీ తెలుసుకున్నప్పుడే నీకు దేవుని మీద విశ్వాసం కలుగుద్ది. ఆమె వింది, ఎవరో వచ్చి ఆవిడకి యేసు ప్రభు గురించి చెప్పారు. ఏమని? యేసు ఎలాంటి రోగమునైనా స్వస్థపరుస్తాడని, ఏ విధమైనటువంటి వ్యాధితో ఉన్నవారినైనా ఆయన బాగు చేస్తాడని, ఎంత బలహీనతలో ఉన్నవారినైనా ఆయన బలపరుస్తాడని విన్నది కాబట్టి ఆ విన్నదాన్ని బట్టి ఆమెకు యేసు ప్రభు మీద విశ్వాసం కలిగింది. ఎంత విశ్వాసం కలిగింది తెలుసా అండి? ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటాము, చేయించుకుంటే బాగుపడతాననో, నూనె రాపించుకుంటే బాగుపడతా, ఆ విశ్వాసం కాదు ఆమెలోకి వచ్చింది. ఎంత విశ్వాసం వచ్చింది తెలుసా? కనీసం ఆయన యొక్క వస్త్రపు చెంగుని ముట్టుకుంటే చాలు నేను బాగుపడతాననే విశ్వాసం ఆమెలోకి వచ్చింది. ఆ విశ్వాసం కలగడానికి కారణం ఏంటో తెలుసా? ఆమె యేసుని గురించి వింది కాబట్టి. ఎవరో ఒకరు చెప్పేవాళ్ళు వింటే, వినే మనసు నీలో ఉన్నప్పుడు ఆ విన్నదాన్ని బట్టి ఆ దేవుని మీద నీకు నమ్మకం కలుగుద్ది. అందుకని నీకు నమ్మకం కలగాలంటే, దేవుని మీద విశ్వాసం పుట్టాలి అంటే నువ్వు తప్పనిసరిగా యేసుని గురించి ఎవరు చెబుతున్నా విసుగు లేకుండా విను. అప్పుడు దేవుడు నీ పరిస్థితుల్లో గుండా మాట్లాడతాడు. ఆ మాట్లాడే దాన్ని బట్టి నీలో దేవుని మీద నమ్మకం పెరుగుద్ది, విశ్వాసం అధికమవుతుంది. ఆ విశ్వాసాన్ని బట్టి ఎస్ నేను యేసు దగ్గరికి వెళ్తే నేను బాగుపడతాను, ఆయన వస్త్రాన్ని ముట్టుకుంటే నేను స్వస్థత పొందుతాను, నా జబ్బు పన్నెండు సంవత్సరాలైనా ఇరవై సంవత్సరాలైనా యేసు ప్రభు వారు స్వస్థపరచుటకు ఆయన సమర్థుడు, ఆయనలో ఉన్నటువంటి ఆ ప్రభావం నన్ను స్వస్థపరుస్తుంది, ఆయన నన్ను బాగు చేస్తాడనేటువంటి నమ్మకం నీలో కలిగినప్పుడు వెళ్ళి ముట్టుకున్నావు అనుకోండి, తప్పనిసరిగా నీకు స్వస్థత శీఘ్రమే కలుగుతుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈవిడ వింది, ఆవిడలో విశ్వాసం పుట్టుకొచ్చింది, యేసయ్య మీద నమ్మకం ఏర్పడింది. అప్పుడు యేసయ్య దగ్గరకు వచ్చింది. ఆమె హృదయంలో ఏమనుకుందో ఆ ప్రకారమే యేసు దగ్గరికి వెళ్ళింది. ఆ జనాలు మధ్యలో గుండా దోసుకుంటూ దోసుకుంటూ వెళ్ళిపోయి ఎంత రిస్క్ అయినా తీసుకుని వెళ్ళిపోయి తన స్వస్థత కోసము యేసయ్య వస్త్రపు చెంగును ముట్టుకున్న మరుక్షణంలోనే ఆమె స్వస్థత పొందినట్లుగా ఆమె గుర్తించింది, యేసు కూడా గుర్తించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ రాయబడి ఉంటుంది కదా, ఆమె బాడీలో ఏదో సంథింగ్ జరిగినట్లుగా ఆమె గమనించింది. అమ్మయ్య నేను బాగుపడ్డానని ఆమె చాలా హ్యాపీగా ఉంది. యేసు ప్రభు కూడా వెంటనే పిలిచాడు, ఇక్కడ నన్ను ఎవరో ముట్టుకున్నారు, నాలో నుండి ప్రభావం వెళ్ళిందని చెప్పారు ప్రభు. అప్పుడు యేసు ప్రభు శిష్యులు అంటున్నారు, నువ్వు ఒక్కళ్ళు ముట్టుకోవడం ఏంటి ప్రభువా, అనేక మంది వస్తున్నారు, వచ్చిన వాళ్ళందరూ నిన్ను ముట్టుకుంటున్నారు, నీ ప్రభావం అనేక మందిని టచ్ చేస్తూ ఉంది, రోగులందరూ బాగుపడి వెళ్తున్నారు, ఇంకా పర్సనల్గా ఇంకా స్పెషల్గా ముట్టుకున్నారని ఎవరిని అడుగుతున్నావంటే, అప్పుడు ప్రభు అన్నారు, నాలో నుండి ప్రభావం వెళ్ళింది, ఇక్కడ నన్ను ముట్టుకుంది ఎవరు చెప్పండి అన్నప్పుడు ఆవిడ భయముతోనూ వణుకుతోనూ అలాగా యేసు ప్రభు దగ్గరికి వచ్చి సాష్టాంగపడి నమస్కారం చేసి, యేసయ్యా నిన్ను ముట్టుకున్నది నేనేనయ్యా, బాగుపడిన రోగిని నేనేనయ్యా అని ఆమె అందరి ముందు ఆమెకు జరిగినదంతా కూడా చెప్పిందనమాట. ఏం జరిగిందంటే, పన్నెండు సంవత్సరాల నుండి బాధపడుతున్నాను, వైద్యుల దగ్గరికి వెళ్ళాను, అనేక మెడిసిన్ వాడాను, నేను బాగుపడలేదు. ఎవరో ఒకరు వచ్చి నీ గురించి చెప్పారు, నీ మీద నాకు విశ్వాసం కలిగింది, నీ వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలు అనుకున్నాను, అదేవిధంగా వచ్చాను యేసయ్యా, నీ వస్త్రాన్ని ముట్టుకున్నాను, నీ వస్త్రపు చెంగు ద్వారా నేను స్వస్థత పొందానని ఆమె యేసు ప్రభు దగ్గర నమస్కారం పెడితే యేసయ్య అన్నాడు, నా వస్త్రపు చెంగుగా అది నిన్ను స్వస్థపరిచింది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గలదానివై పొమ్ము అని ప్రభు చెప్పాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తికి స్వస్థతనిచ్చింది ఎవరో తెలుసా అండి? ఆమెలో ఉన్న విశ్వాసమే ఆమెను స్వస్థపరిచింది. కొంతమంది ఈ రోజుల్లో అంటారు స్వస్థతలు లేవంటారు, స్వస్థతలు జరగట్లేదు అంటారు. స్వస్థతలు లేక కాదు, జరగవు కాదు, నీలో విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తాడు. వాక్యం చెప్తుంది, యేసుక్రీస్తు నిన్న నేడు యుగ యుగములు ఒకటే రీతిగా ఉన్నాడు. దేవుడు మారని వాడు. ఆయన ప్రేమ మారదు, ఆయనలో ఉన్న ప్రభావము తగ్గదు, ఆయన రక్తంలో ఉన్న శక్తి తగ్గదు. ఆయన నిన్న ఎలా ఉన్నాడో ఇవాళ ఎలా ఉన్నాడు, ఇవాళ ఎలా ఉన్నాడో రేపు కూడా అలాగే ఉంటాడు. అప్పుడు జరిగించిన స్వస్థతలు ఇప్పుడు జరిగించడా? జరిగిస్తాడు. దేవుడు ఏకరీతిగా ఉన్న దేవుడు. కాకపోతే మనుషుల్లోనే దేవుని మీద నమ్మకం తగ్గిపోతుంది, విశ్వాసం తగ్గిపోతుంది. ఏంటంటే విశ్వాసంతో పని లేకుండా ఇన్స్టెంట్గా ఏదో జరిగిపోవాలని కోరుకుంటున్నారు. దేవుడు కార్యం చేస్తాడు, దేవుని దగ్గర నేను వెయిట్ చేస్తే దేవుడు తప్పనిసరిగా నా పరిస్థితులు మారుస్తాడనే నమ్మకం, విశ్వాసము ప్రజల్లో లేకపోవడం వల్ల బాగుపడలేదు, స్వస్థత వాళ్ళకి జరగడం లేదు. చూడండి, రెండు రాళ్ళు ఏమైనా టచ్ అయితేనే కదా మధ్యలో నుండి నిప్పు పుట్టుకొచ్చేది, అగ్ని వచ్చేది. ఒక రాయి వల్ల మనం ఎంత ఒక రాయిని ఎలాగెలాగన్నా సరే అగ్ని పుట్టదు. అలాగే రెండు చేతులు తాకితేనే కదండి చప్పుడు మధ్యలో నుండి వచ్చేది. అలాగే దేవుని ప్రభావము ఒక వ్యక్తిలో ఉన్న విశ్వాసం కలిసినప్పుడే మధ్యలో నుండి ఏ ఆశీర్వాదమైన పుట్టుకొస్తుంది, ఏ స్వస్థత అయినా పుట్టుకొస్తుంది, ఏ అభిషేకమైనా వస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు. నీలో ఉన్న విశ్వాసాన్ని బట్టి దేవుడు నీ రోగాన్ని స్వస్థపరుస్తాడు. నీ విశ్వాసాన్ని బట్టి ప్రభు నీకు ఆశీర్వాదాలు ఇస్తాడు. నీ విశ్వాసాన్ని బట్టి ప్రభు నిన్ను అభిషేకిస్తాడు. నీలో విశ్వాసం లేకుండా దేవుని దగ్గర నుండి ఏది కూడా నువ్వు పొందుకోలేవు.
నీలో అంత బలమైన విశ్వాసం నువ్వు కలిగి ఉండాలి. విశ్వాసం లేకుండా దేవుని దగ్గరికి వచ్చేసి ప్రభు నాకు అది చేయి ఇది చేయి అంటే ఆయన చేయడు. దేస్ దేవుడు నాకు చేస్తాడు. కొంతమంది అనుకుంటారు నాకెందుకు చేస్తాడులే అని అనుకుంటారు. నీకే ఎందుకు చేస్తాడు అనుకున్నప్పుడు నీకెందుకు చేస్తాడు ఆయన? నాకు చేస్తాడు ప్రభు అని నమ్మాలి. ఒక చోట ఒక స్టేజ్ మీద ఒక దైవజనుడు వాక్యం చెప్తున్నాడు, విశ్వాసం గురించి వాక్యం చెప్తా ఉంటే ఆయన ఒక ఇరవై సంవత్సరాల క్రితం నేను చూసినటువంటి సందర్భాన్ని, ఆ దైవజనుడు వాక్యం చెప్తా ఆయన జేబులో నుండి ఐదు వేల రూపాయలు కట్ట తీశాడు. ఐదు వేల రూపాయలు తీసి ఈ ఐదు వేలు ఎవరికైనా ఇవ్వాలనుకుంటున్నాను, ఎవరు వస్తారు రండి అన్నాడు. అంటే నేను కూడా అదే మీటింగ్లో కూర్చున్నాను. పక్కన వాళ్ళు అనుకున్నారు ఇస్తాడు ఆయన, ఎందుకు ఇస్తాడు, మనకే ఇస్తాడా, మనకివ్వడు, మీటింగ్ పెట్టిన ఆయనకి ఇస్తాడేమో అని ఒక ఆయన, కన్వీనర్కి ఇస్తాడని ఒక ఆయన, పాటలు పాడేవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇస్తారని ఒక ఆయన అనుకున్నారు. నేను వెళ్తే నాకు ఇస్తాడని మాత్రం ఎవరు అనుకోవట్లేదు. ఇలాగా ఆయన మూడు సార్లు పిలిచాడు, ఎవరికి కావాలి రండి, ఈ ఐదు వేలు నేను ఇవ్వాలనుకుంటున్నాను, ఇస్తాను తీసుకెళ్ళండి అంటే ఎవరు స్పందించలేదు. ఒక చిన్న బాలిక పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉంటుంది అనుకుంటా, ఆ పాప టకటక వెళ్ళిపోయాను. అయ్యగారు నాకు ఇవ్వండి అంది. వెంటనే ఐదు వేల రూపాయలు కట్ట ఆ అమ్మాయికి ఇచ్చేసాడు ఆయన. అది తీసుకున్న ఆమె చాలా సంతోషంగా వెళ్ళిపోయింది. చూడండి, ఆమె వయసును బట్టి ఆయన ఇవ్వలేదు, లేకపోతే ఆమె బ్యాక్గ్రౌండ్ బట్టి ఆయన ఇవ్వలేదు, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారేమో వాళ్ళ దగ్గర నుండి ఏదో మెప్పు పొందామని ఇవ్వలేదు. దేన్ని బట్టి ఇచ్చాడంటే ఆయన ఇస్తాడు అనే నమ్మకంతో విశ్వాసంతో ఆమె వచ్చింది చూడండి. ఆ విశ్వాసాన్ని బట్టి ఆ పాపకు ఆ డబ్బులు ఆయన ఇచ్చి పంపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ తీసుకోలేదు ఆయన. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర నుండి నువ్వు ఏదైనా పొందాలి అనుకున్నప్పుడు నాకు ఇస్తాడా, నేను అంత ప్రార్థనా పరురాలని కాదు, లేకపోతే నేను అన్ని ఉపవాసాలు ఉండి ప్రార్థన చేయను, లేకపోతే దేవుడితో అంత ఎక్కువ సమయం గడపలేను, నాకు ఇస్తాడా, ఆ ప్రార్థన చేసే వాళ్ళకి ఇస్తాడేమో, లేకపోతే అయ్యగారులకి ఇస్తాడేమో, లేకపోతే సీనియర్ విశ్వాసులకి ఇస్తాడేమో అని అనుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సీనియారిటీని చూడడం, నీలో ఉన్నటువంటి విశ్వాసములో ఉన్న సిన్సియారిటీని దేవుడు చూస్తాడు. హల్లెలూయా. దేవుని దగ్గర నుండి ఉన్న కార్యాలు చూడాలంటే తప్పనిసరిగా నీలో ఉండాల్సింది విశ్వాసం. ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యాలు చేస్తాడు. కొంతమందిలో అల్ప విశ్వాసం ఉంటుందంట, కొంతమందిలో గొప్ప విశ్వాసం ఉంటుందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, దేవుడు నువ్వు అన్యుడివో లేకపోతే నువ్వు క్రైస్తవుడో లేకపోతే నువ్వు ముస్లిం అని కూడా దేవుడు చూడండి. ఒక ఆవిడంట ఇంట్లో సమస్య ఉంది, ఆమె కుమార్తెకు దెయ్యం పట్టిందంట. మనకు తెలుసు దెయ్యం పట్టిన వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందో. వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితిని బట్టి ఆ తల్లి అసలు ప్రశాంతత లేదు, సుఖం లేదు, సంతోషం లేదు, ఇంట్లో నెమ్మది లేదు, సమాధానం లేదు, చాలా గలిబిలిగా ఉంటుంది. వాళ్ళు వండుకుంటున్నారు కానీ తినలేకపోతున్నారు, పడుకుంటున్నారు కానీ నిద్ర పట్టలేదు. ఎందుకని? దెయ్యం పట్టిన అమ్మాయి ఇంట్లో ఉంది. ఆవిడ ఏ టయానికి ఏం జరుగుద్దో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు. ఆవిడ ఈ వస్తువులు పగలగొడదో తెలియదు, లేకపోతే కత్తి పెట్టి పడుకున్న వాళ్ళు పొడి చేస్తుందో తెలియదు. అలాంటి ప్రశాంతత లేనటువంటి గృహం. ఆ కుమార్తెను బాగు చేయించుకోవడానికి ఆ తల్లి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటుంది. ఆమె అన్యురాలు, కానానీయురాలు. దేవుడి గురించి తెలుసు తెలీదు, ధర్మశాస్త్రం గురించి తెలీదు, యేసుప్రభు గురించి తెలీదు, ఏమీ తెలీదు. ఎవరో చెప్పుంటారు పాపం, ఇదిగో ఇస్రాయల్ దేశంలో లేకపోతే గలిలయ యూదయ ప్రాంతాల్లో యేసుప్రభు అనేటువంటి ఆయన ఆయన అనేక మంది రోగులను స్వస్థపరుస్తున్నాడు, దెయ్యాలు పట్టిన వాళ్ళు విడిపిస్తున్నాడు, చనిపోయిన వాళ్ళు తిరిగి లేపుతున్నాడు అనేటువంటి వార్త ఆమె చెవిని పడింది. వెంటనే ఆవిడ కుమార్తెను కూడా వెంట పెట్టుకు రాకుండా ఆవిడ వచ్చేసింది. యేసుప్రభు దగ్గరికి వచ్చి ఆయన వెనకాల పడతా ఉంది, గోజాడుతుంది, అయ్యా ఏసయ్యా ఏసయ్యా నా కుమార్తెను బాగు చేయ్యా, నా కుమార్తెకు దెయ్యం పట్టిందయ్యా, నా కుమార్తె నిద్రపోవట్లేదయ్యా, నా కుమార్తె ప్రశాంతంగా ఉండట్లేదు, మమ్మల్ని ఉండనివ్వట్లేదయ్యా, దయచేసి నా కుమార్తెను బాగు చేయి, బాగు చేయి, బాగు చేయని అని వెనకాల వెళ్తూ ఉంది. కానీ యేసు ప్రభు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. శిష్యులు అందరూ అనుకుంటున్నారు, ఏంది గోల, ఓ గోజాడుతూ ఉంది, ఆయనేమో నోరు తెరవట్లేదు, ఈమెమో నోరు మూయట్లేదు, ఒకటే గోల నస పెట్టుకుంటూ వెళ్తూ ఉందని యేసు ప్రభు శిష్యులు అన్నారు, అయ్యా ఏదో ఒకటి చెప్పరాదు ఆమెకి, బాగు చేస్తానని చెప్పు, లేదా చేయనని ఏదో ఒక మాట చెప్పరాదంటే యేసు ప్రభు అన్నాడు, ఇదిగో యజమానులు తినేటువంటి వాటిని కుక్క పిల్లలకు పెట్టకూడదు అన్నాడు. అన్నప్పుడు ఆమె ఈగో దెబ్బ ఏం తినలే, ఆమె ఏం ఫీల్ అవ్వలే. అందే, అయ్యా యజమానులు తినే కుక్క పిల్లలు కూడా ఎక్కడో బిస్కెట్లు కింద టేబుల్ మీద పడితే తింటే కదా, కుక్క పిల్లనే అనుకో, ఆ పండి బిస్కెట్ అన్న నాకు ఇయ్యయ్యా అని అన్నప్పుడు యేసు ప్రభు ఆమెలో ఉన్న విశ్వాసానికి వండరయ్యాడు. ఆయన అంటున్నాడు కదా, నేను ఇశ్రాయేలీల్లోనైనాను, ధర్మశాస్త్రం తెలిసిన వాళ్ళైనాను, అబ్రహాము సంతానంలో పుట్టినటువంటి వారిలోనైనాను ఇంత విశ్వాసాన్ని నేను చూడలేదు. ఎంత గొప్ప విశ్వాసం వచ్చిందో చూడండి. ప్రభు అన్నాడు, అమ్మా నీవు కోరినట్టే నీకు జరుగునన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీవు కోరినట్టే నీ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో జరగాలంటే నీకు ఉండాల్సింది విశ్వాసం. ఆ విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుందండి? వినడం ద్వారా. కాబట్టి వినండి దేవుని వాక్యాన్ని. దేవుని మీద అపరిమితమైనటువంటి విశ్వాసం నీలో పుట్టుకొస్తుంది. దేవుడు ఏదైనా చేస్తాడనే నమ్మకం నీలో కలుగుతుంది. వినకుండా నీకు విశ్వాసం రాదు. విశ్వాసం నీలో లేకుండా దేవుని దగ్గర నుండి నువ్వు ఏది ఆశించే అవకాశము లేదు. కాబట్టి ఈ రోజు నుండి దేవుని వాక్యాన్ని బాగా వినండి, విశ్వాసాన్ని బలపరుచుకోండి. యేసుప్రభు శిష్యులు యేసుప్రభుని ఏమి అడగలేదండి.
యేసయ్య మాకు అది చెయ్యి ఇది చెయ్యి అని ఏం అడగల. ఒకే ప్రార్థన చేశారు యేసుప్రభు శిష్యులు. ఏమన్నా తెలుసా? ప్రభువా మా విశ్వాసమును వృద్ధి చేయవా అని అడిగారు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో విశ్వాసం కలగాలంటే ఎక్కువ వాక్యాన్ని వినండి, ప్రార్థన చేయండి. ఏమంటే విశ్వాసం ప్రొడ్యూస్ అవ్వాలంటే వాక్యాన్ని వినండి, విశ్వాసం వృద్ధి చెందాలంటే ప్రార్థన చేయండి. తప్పనిసరిగా మీ జీవితంలో అద్భుతాలు వెంట అద్భుతాలు చూస్తారు. ఏది జరగాలన్నా విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం నీలో ఎక్కువ ఎంత విశ్వాసం ఉంటే అన్ని అద్భుతాలు నీ జీవితంలో దేవుడు జరిగించడం నీవు అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతావు. నీ కుటుంబంలో సమస్య తొలగాలన్నా విశ్వాసంతో ప్రభు దగ్గర రావాలి. నీకు ఆశీర్వాదాలు పొందాలన్నా విశ్వాసంతో ప్రభు దగ్గర రావాలి. ఈ విశ్వాసం అనేటువంటిది వినాలి, వింటేనే వస్తుంది. యేసు ప్రభు గురించి వినండి, ఎవరు చెప్పినా వినండి, బాగా చదవండి, వాక్యాన్ని చదవండి అండి. ఎంతమంది రోగులను స్వస్థపరిచాడు, ఎంతమంది చనిపోయిన వాళ్ళని ఆయన తిరిగి లేపాడు, ఎంతమంది దయ్యాలు పట్టిన వాళ్ళని ఆయన విడిపించాడు, ఎంతమంది దరిద్రులను ఐశ్వర్యవంతులుగా చేశాడు, ఎంతమంది కృంగిన వారిని ఆయన లేవనెత్తాడు. నిన్ను లేవనెత్తాడా? నిన్ను ఆశీర్వదించడా? నిన్ను స్వస్థపరచడా? నిన్ను బలపరచడా? నీ కుటుంబ పరిస్థితులు ఆయన మార్చలేడా? మారుస్తాడు తప్పనిసరిగా. నాకెందుకు చేస్తాడని అనుకోబాక, నాకే ప్రభు చేస్తాడు, నన్నే ప్రభు స్వస్థపరుస్తాడు, నా కుటుంబాన్ని ప్రభు వృద్ధులను తీసుకొస్తాడు, నా కుటుంబాన్ని ప్రభు స్వస్థపరుస్తాడు, నా కుటుంబాన్ని ప్రభు ఆశీర్వాద మార్గంలో నడిపిస్తాడు. నీకే చేస్తాడు తప్పనిసరిగా, నీ విశ్వాసాన్ని బట్టి. కాబట్టి నువ్వు విశ్వాసిగా జీవిస్తున్నావు, తప్పనిసరిగా దేవుని ఆశీర్వాదాలను పొందుకోగలుగుతావు. విశ్వాసం తక్కువ ఉందా? బైబిల్ చదువు, నీ విశ్వాసం పెరుగుతుంది. ఏమండి ప్రభు అన్నాడు, ఆవగింజంత విశ్వాసం ఉండినా నీకు చాలు అన్నాడు ప్రభు. అంటే నీ విశ్వాసం ప్రభు వృద్ధి చేయాలని కోరుకో. విశ్వాసం ద్వారా నువ్వు పొందలేని ఆశీర్వాదం ఉండదు, దేవుడు చెయ్యని కార్యం ఉండదు. కాబట్టి ప్రభు కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో జరగాలంటే విశ్వాసాన్ని సంపాదించుకో. అది వినడం ద్వారా దొరుకుతుంది. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. అందరూ కూడా ప్రార్థన చేయండి. విశ్వాసం ఉంటే ఇన్ని ఎన్నో ప్రయోజనాలు ప్రభు చేస్తాడు. విశ్వాసం లేకుండా ప్రభు దగ్గరికి వచ్చి ఏది అడిగినా నువ్వేది పొందుకోలేవు. ఈ అన్యురాలు వచ్చిందండి. ఈ పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం రోగంతో బాధపడుతున్నటువంటి స్త్రీ వచ్చింది. ఈమె స్వస్థత పొందుకుంది, ఈమె తన కుటుంబంలో విడుదల పొందుకుంది. ఇంత పొందుకుందంటే వాళ్ళు ఏమిచ్చి ఏం తీసుకొచ్చి పొందుకున్నారంటే విశ్వాసాన్ని కూడగట్టుకుని విశ్వాసంతో ప్రభు దగ్గరకు వచ్చి ఆ విశ్వాసం ద్వారా కార్యాలు పొందారు. నీ జీవితంలో కూడా ప్రభు నీ కుటుంబానికి విడుదలని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. నీ ఇంటిలో, నీ ఒంటిలో ఉన్న ఏ రోగాన్నైనా స్వస్థపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరమ తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని స్తుతిస్తున్నా. మీ వాక్యాన్ని వినడం ద్వారా ఎన్ని లాభాలు కలుగుతాయో మాతో మాట్లాడుతూ వస్తున్నారు. అందుకే మీకు వందనాలు.
అయ్యా, మేము విశ్వాసం అని పిలువబడుతున్నాం కానీ సరిపడినంత విశ్వాసం మాలో లేదు. ఆ విశ్వాసాన్ని మేము సంపాదించుకోవాలంటే, ఆ విశ్వాసం కలిగి మేము జీవించాలంటే, ఆ విశ్వాసం ద్వారా మేము మేలులు పొందాలంటే మీ వాక్యాన్ని ఎంతో వినవలసిన వారమై ఉన్నామని మాకు తెలియజేశారు. విన్న వాక్యానుసారంగా మేము జీవించే భాగ్యం మాకు దయచేయండి. యేసయ్య, ఈ వాక్యాన్ని నిన్న మీ బిడ్డలందరినీ దీవించండి, వీళ్ళ కుటుంబాలను ఆశీర్వదించండి. వీళ్ళ కుటుంబాలు ఏ సమస్యలు ఉన్నా ప్రభు వారి ప్రార్థన ద్వారా, వారి విశ్వాసం ద్వారా ఆ సమస్యలు కొట్టివేయండి, శ్రమల నుండి విడిపించండి, అనారోగ్యంలో స్వస్థతనివ్వండి, సమాధానం సంతోషమును ఈ కుటుంబాల్లో అనుగ్రహించండి. వీళ్ళ బిడ్డల జీవితాల్లో ఆ ప్రభా మీరు కార్యాలు జరిగించండి. కుటుంబంలో ఉన్న ప్రతి బంధకాలు యేసు నామమున విడిపోవును గాక, విడిచిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి అనారోగ్యము స్వస్థత కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. విశ్వాసం ద్వారా వీరి కార్యాలు వీరి జీవితాలు అనుభవించి మిమ్మల్ని ఘనపరిచి మిమ్మల్ని మహింపరిచే కృప వీళ్ళందరికీ దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. వాక్యమైన మీ అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబ సభ్యులందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. మీకు ఏ ప్రార్థన అవసరాలు ఉన్నా మాకు తెలియజేయండి. ఫోన్ నెంబర్లు స్క్రీన్ మీద మీకు కనబడుతున్న ఫోన్ నెంబర్లు ఫోన్ చేయండి. అన్ని సమయాల్లో మీకు అందుబాటులో ఉంటాం. మీ కొరకు, మీ కుటుంబం కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.